జాతీయ ప్రకృతి వ్యవసాయ మిషన్ మరియు తెలంగాణ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జనవికాస్ గ్రామీణ అభివృద్ధి సంస్థ సహకారంతో జగిత్యాల జిల్లా మేడిపల్లి మండల కేంద్రంలోని రైతు వేదికలో కృషి సఖీలకు మరియు కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్లకు 5 రోజుల శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలోని 20 క్లస్టర్లలోని ఒక్కో క్లస్టర్ నుంచి ఇద్దరు చొప్పున ప్రకృతి వ్యవసాయంపై శిక్షణను ఇచ్చారు. ఈ శిక్షణలో సేంద్రియ ఎరువులు ఎలా తయారు చేసుకోవాలి, సేంద్రియ ఎరువులు ఎలా వాడాలి, సేంద్రియ ఎరువుల వల్ల కలిగే ప్రయోజనాలతో పాటు రసాయన ఎరువుల వల్ల కలిగే నష్టాలను వివరించారు. జీవన ఎరువులు, సేంద్రియ ఎరువులు, ఆవు పేడ మూత్రం ద్వారా ఎరువులు ఎలా తయారు చేయాలి, వర్మి కంపోస్ట్ మరియు రసాయన ఎరువులపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి భాస్కర్, జనవికాస గ్రామీణాభివృద్ధి సంస్థ సంపత్, ప్రకృతి వ్యవసాయం కోఆర్డినేటర్ శ్రీనివాస్, ఏవోలు, ఏఈఓలు తదితరులు పాల్గొన్నారు.
ఏం లాభం అంటే దీంతో దీన్ని అంటే మనం చాలా.
మన దేశంలో దొరికిన సంపదని మనం గుర్తించలేక వేరే దేశాల మీద ఆధారపడడం వల్ల ఈ విధమైన ఎన్వైరన్మెంట్కి వచ్చినాం మనం. కాబట్టి మనం తినేది విషం. నేను 40 సంవత్సరాల తర్వాత నాకు అనుభవం అయింది. అప్పటిదాకా నేను కూడా ఏది పడితే అది తిన్నామని. అందరంతే, మన పిల్లలకి కూడా మనం చెప్పలేకపోతున్నాం. అంటే బయట దొరుకుతున్నాయి, ఆ దొరికే వాటిని అదేదో ఇదే దొరికితే ఇదే తింటాం కావచ్చు, ఇవి ఇట్లాంటివి దొరకవు మనకు. ప్రకృతి వ్యవసాయంలో పండించిన అయితేంది, ఆర్గానిక్లో పండించిన అయితేంది, నిజంగా దొరకవు. కాబట్టి ప్లస్ టేస్ట్ ఉండవు, మంచిది దొరకవు, కంటికి మంచి కనబడవు, నాలుగుకి ఇంపుగా ఉండవు, కాబట్టి మనం తినం. అది చిన్నప్పటి నుంచే పిల్లలకు అలవాటు చేస్తే చాలా మంచిది. అయితే మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం మేము? మరి మహిళలు అయితేనే సిన్సియర్గా చేస్తారు, సిన్సియర్గా చెయ్యాలి కూడా. ఏదైనా కొత్త ప్రోగ్రామ్ చేస్తున్నామంటే సిన్సియర్గా చేయకపోతే ఫెయిల్ అవుతుంది. ఫెయిల్ అయిందని మనమే చెప్తాం. యాక్చువల్గా ఫెయిల్ కాదు. ఎందుకు ఫెయిల్ అవుతుంది? సిన్సియర్గా చేయం కాబట్టి, బుద్ధి పెట్టి చేయం కాబట్టి ఫెయిల్ అవుతుంది. ఏదైనా ఎప్పుడో ఒకసారి మీ విలేజ్లో మీటింగ్ పెడితే మీరే ఆర్గనైజ్ చేయాలి, మీరే అందరినీ పిలిపించాలి. దీని అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే లర్నింగ్. మనకు తెలియని చాలా ఉంటాయి, అన్నీ తెలుసు అనుకుంటాం మనం, మనకు తెలిసిందే కరెక్ట్ అనుకుంటాం. అది మానుకోవాలి ఫస్ట్. ఎవరు ఏ చిన్న వ్యక్తి చెప్పినా నేర్చుకోవాలి. అక్కడ ఏమన్నా కొత్త కనబడితే నేర్చుకుందామనే ఉండాలి.
మీకు మీరుగా కొంచెం అవగాహన కల్పించుకోండి. అట్లాగే తెలియకపోతే అడగండి. ఇప్పుడు అందరూ ఒకరికొకరు పరిచయం చేసుకున్న తర్వాత ఫీల్డ్ విజిట్స్ కూడా ఉంటాయి. మీ దగ్గర ఎట్లా జరుగుతున్నది, ఏ ఏ మండలాల్లో ఏం చేస్తున్నారు, అవన్నీ కూడా మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ స్కీము మనకు అంటే కంటిన్యూగా ఉండొచ్చు, 2 సంవత్సరాల స్కీమ్ ఉంటుంది. ఆ తర్వాత కూడా కంటిన్యూషన్ ఉంటే మనకు ఈ స్కీమ్ కొనసాగుతూ ఉంటుంది. ఈ లోపల మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఓన్లీ బెనిఫిషియరీ సెలక్షన్ అయింది. ఇప్పుడు కృషి సఖి మీరు సెలెక్ట్ అయినట్టు అనుకుంటున్నారు. అంటే ఎవరైతే ఈ 5 రోజుల ట్రైనింగ్ వస్తారో వాళ్ళకు సర్టిఫికేట్ కూడా ఇస్తాం.
సర్టిఫికేట్ కూడా ఉంటుంది, ఎందుకంటే మీరు ట్రైనింగ్ అయినట్టు. మెయిన్గా ఏంటంటే వాళ్ళకు అంటే ఈ మట్టి పరీక్షకు సంబంధించి కానీ ఏదైనా మీటింగ్ కానీ ఏదైనా ట్రైనింగ్ కండక్ట్ చేసినప్పుడు వాళ్ళకు కొంచెం మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి కోఆపరేషన్ కోఆర్డినేషన్ చేయాలి. ఇదే వరకు ఉంటుంది. మీరు
ప్రకృతి వ్యవసాయం అనేది ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పినట్టు మనం చిన్నతనంలో చూసినాము. మళ్ళీ ఇప్పుడు కూడా కొద్ది మంది చేస్తుండ్రు. అంటే వాళ్ళకు తెలిసి వచ్చి ఇప్పుడు మనకు ఈ ప్రస్తుతం ఉన్న రోజులలో కల్తీ అనేది ఎక్కువ జరగడం వల్ల ఇప్పుడు అప్పుడు 100 సంవత్సరాలు బతికిన వాళ్ళు ఇప్పుడు 50 సంవత్సరాలకే లైఫ్ స్పాన్ అనేది తగ్గింది. దేనివల్ల తగ్గిందంటే విపరీతమైన పురుగు మందులు పిచికారి చేయడం వల్ల. మనం పండించుకునే కూరగాయల్లో కూడా పురుగు మందుల అవశేషాలు విపరీతంగా ఉంటున్నాయి. పెస్టిసైడ్ రెసిడ్యూస్ ఉండడం వల్ల మనము వాటిని ఎక్స్పోర్ట్ కూడా ఒకప్పుడు బాగా చేసేది. దుబాయ్కి ఇప్పటికి కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు మన కూరగాయలు కూడా. కాకపోతే అవన్నీ కూడా వందల కొద్ది రిటర్న్ రావడము, పండించిన రైతులు లాస్ కావడం, ఇది ఏంటంటే ప్రకృతి కావచ్చు. ప్రకృతి ఎందుకు ఈ విధంగా మారిందంటే మానవుడు కలుషితం చేయడం వల్లనే ప్రకృతి ఆ విధంగా తయారైంది.
ఏం చేస్తుండ్రు, ఆ పద్ధతుల వలన ఎటువంటి లాభాలు ఉన్నాయనేది మీకు అర్థమవుతుంది. చార్ట్లు పెట్టిండ్రు 1 2 3 ఆడ అన్ని చార్ట్లు చూడండి, బొమ్మలు చూడండి, అక్కడ పెట్టినవి చూడండి. పొద్దున మనం ఏవైతే డిస్కస్ చేసినామో గుడ్డు, లార్వా, ప్యూపా, కోశస్థ దశ, అవి 4 అక్కడ ఉన్నాయి. ఆ 4తో పాటు ఇంకా మిగతాయి కూడా ఉన్నాయి. రెక్కల పురుగు ఎట్లా ఉంది, రెక్కల పురుగులు ఒక్కొక్కటి ఒక్క రెక్క పురుగు ఉంటుంది. కాండం తొలిచే పురుగు ఏదైతే ఉందో వరి లోపల ఉండేది పసుపు రంగు ఉంటుంది. ఆడ పురుగుకు 2 నల్లటి మచ్చలు ఉంటాయి, మగ పురుగుకు ఉండదు.
వ్యవసాయం, అందరం వ్యవసాయం చేస్తున్నాం. అందరికి వ్యవసాయం ఉందా? అందరికీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు. వ్యవసాయం చేసేటువంటి వాళ్ళల్లో మనము అధిక పెట్టుబడులు పెట్టుకొని సేంద్రియం వైపు మళ్ళాలి, రసాయనాలు వాడకుండా పురుగు మందులను ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, విత్తనాలను ఏ విధంగా కాపాడుకోవాలి, కనుమరుగవుతున్నటువంటి సాంప్రదాయాలను ఏ విధంగా కాపాడుకోవాలి, మన ఊళ్ళో ఉండేటువంటి విత్తనాలు ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి ఒక రైతే శాస్త్రవేత్త, రైతు దగ్గర నుంచి శాస్త్రవేత్త పుడతాడు. మన దగ్గర ఉండేటువంటి శాస్త్రీయత ఏంటిది, ఎవరి దగ్గర నుంచి ఏ ఏ కొత్త రకమైనటువంటి విత్తనాలు కనుగొంటున్నారు, చేసేటువంటి పద్ధతులు ఏంటి అనేటువంటిది తెలుసుకోవడం కోసం గ్రామాలలో ఉండాలి.